రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు ఉదయం వికోటా మార్కెట్లో పదకొండు గంటల ఇరవై నిమిషాలకు విక్రయించిన బంతి చామంతితో పాటు ఇతర టాప్ పూల ధరల గురించి తెలుసుకుందామండి. కిలో సెంటెల్లో యాభై రూపాయలు తావండి తొంభై రూపాయలు, సెంట్ వైట్ తొంభై రూపాయలు, వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి కలర్స్ అంతా వచ్చి నూట ముప్పై, నూట ఇరవై ఐదు, నూట ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఐశ్వర్య బెస్ట్ ఉంటే నూట నలభై రూపాయల దాకా కూడా పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు లాట్లు బెస్ట్ ఉండేవి, మిగతా అంతా కూడా క్వాలిటీ పట్టి అమ్మడం అయితే జరిగింది. ఇంకా పూర్ణిమ టాప్ నెంబర్ బెస్ట్ ఉంటే ముప్పై రూపాయలు తావండి డెబ్బై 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 ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే రోజా పూలు స్టాక్ అనేది కొద్దిగా ఎక్కువగా రావడంతో రేట్లు అనేవి కొద్దిగా తగ్గుముఖం పట్టాయి. కిలో రోజా పూలు ఈరోజు వికోటా మార్కెట్లో మనకు యాభై రూపాయలతో నుండి వంద రూపాయల దాకా ఒకటి రెండు లాట్లు మాత్రం వంద రూపాయలు వెళ్ళాయి. మిగతా అంతా కూడా వంద రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగాయి. ఇక అరకాసి తొంభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే బంతిపూల స్టాక్ అనేది తక్కువగా రావడం అయితే జరిగింది. అయినప్పటికీను రేట్లు అనేది ఏమాత్రం పెరగలేదని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతి బస్తా వంద రూపాయలు తావండి టాప్ క్వాలిటీ పది రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు లాట్లు మాత్రము యాక్షన్ ప్రారంభంలో పన్నెండు రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా పది రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే యాక్షన్ ప్రారంభంలో best top number one quality ఉంటే పదిహేడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ ముగిసేసరికి మనకి టాప్ నెంబర్ వన్ క్వాలిటీలు అంతా కూడా పద్నాలుగు రూపాయలు పదమూడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక నంగ్లీ, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో కూడా ఇవే రేట్లు అయితే కొనసాగాయని ఇటు మార్కెట్ విశేషాలు వ్యాపారస్తులు మనకు ఫోన్ ద్వారా చెప్పడం అయితే జరిగింది. ఇవండి పలు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మనం పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. ఇక ప్రతిరోజు వికోటా మార్కెట్లో పొద్దున్న పదకొండు గంటల ఇరవై నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ఇక పన్నెండు గంటల పది నిమిషాలకు మన బంతిపూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్కారం.